Aswaraopeta బహిరంగ సభలో తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ ద్వారా చూద్దాం.
చెప్పాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మీతో పంచుకుంటున్నాను. ఆలోచన చేయండి. ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని ఇచ్చాం మీకు. ధనిక రాష్ట్రం ఇస్తే 7.5 లక్షల పైబడి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. పోనీ 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏమన్నా ప్రజా సంక్షేమం కోసం ఏమన్నా కార్యక్రమాలు చేశారా? మీరు చెప్పినటువంటి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏమన్నా ఇచ్చారా? మీరు చెప్పిన 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిన మాట నిజం చేశారా? ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పారు, ఇచ్చారా? ప్రతి మండలంలో మూడింటికి తగ్గకుండా LKG to PG వరకు పాఠశాలలు కడతామని చెప్పారు, కట్టారా? ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు తగ్గకుండా నీళ్లు ఇస్తాము, ఇరిగేషన్ ప్రాజెక్టులు పెడతామని చెప్పారు, పెట్టారా? మరొక పరిశ్రమను ఏమైనా పెట్టారా? ఓ పెద్ద నీటిపారుదల ప్రాజెక్టులు ఏమైనా కట్టి ఒక నాగార్జున సాగర్ లాగానో, ఒక శ్రీశైలం లాగానో, ఒక SRSP project లాగానో, ఒక కడియం ప్రాజెక్ట్ లాగానో, లేకపోతే ఒక దేవాదుల ప్రాజెక్ట్ లాగానో, లేకపోతే ఒక శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ లాగానో ఏమైనా కట్టారా అంటే ఏదీ లేదు. ఇచ్చిన హామీలు చేయలే, తెచ్చిన డబ్బులు పెట్టి ఇటువంటి ప్రాజెక్టులు కట్టలేదు. కట్టక ఒక కాళేశ్వరం కడిచింది. అక్కడ వద్దయ్యా బాబు అది కరెక్ట్ కాదని చెప్తే 1,00,000 కోట్లు తీసుకొచ్చి అక్కడ ఆ గోదావరిలో పోసి ఇవాళ అది కుంగిపోయేటట్టు చేసి ఆ డబ్బులు కూడా దేనికి పనికి రాకుండా చేసి అంతిమంగా అన్నీ చేసి రాష్ట్రాన్ని దివాళా తీపిచ్చి రాష్ట్ర సొమ్మంతా కాజేసి మళ్ళీ తిరిగి తగుదునమ్మా అని వచ్చి ఈరోజు ప్రజల కోసం 7 లక్షల కోట్ల అప్పు మేము మా మీద పడేసిపోయినా, ఈ రాష్ట్రాన్ని కుదబెట్టి బ్యాంకులకి 7 లక్షలు 7.5 లక్షల కోట్లు అప్పు తెచ్చినా ఈ ప్రజలకు మనం ఏదో చేయాలనేటువంటి ఆలోచనతో ఈనాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి సహచర మంత్రివర్గ సభ్యులు అందరూ ఆలోచన చేస్తారు. పేదవాళ్ళు ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆనాడు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళు రావట్లేదు. మనం ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళందరికీ ఇల్లు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు 22,500 కోట్ల రూపాయలతో ప్రతి శాసనసభ నియోజకవర్గానికి 3,500 ఇళ్లు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లని ఒకటే సంవత్సరం శాంక్షన్ చేసుకుని ఈరోజు ముందుకు పోతా ఉన్నామే. ఏమి కనపట్లేదా నీకు?
ఉద్యోగాలు ఇస్తా అంటే, రాష్ట్రంలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అంటే పాపం బిడ్డలంతా చదివించుకొని ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకి, బిడ్డలకి 10 సంవత్సరాలు గడిచినా ఒక గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేయవచ్చు. మేము రాగానే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేయడమే కాకుండా, గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించడమే కాకుండా దాదాపు 57,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఒక సంవత్సర కాలంలోనే 57,000 ఉద్యోగాల్ని నియమించి నియామక పత్రాలు ఇచ్చి ఇవాళ నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా మరో 30,000 ఉద్యోగాలకి ఈరోజు ప్రాసెస్ నడుస్తూ ఉందంటే దాదాపు 1 లక్ష ఉద్యోగాలు ఈ సంవత్సరంలోనే ఇవ్వాలనేటువంటి ప్రణాళికలతో ముందుకు పోతా ఉన్నాం. ఏమి కనపట్లేదా మీకు? ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాల్లో బహుశా